Visakha Sagar తీరంలో జనవరి నాలుగవ తేదీన జరగనున్న నావికాదళ విన్యాసాల నిర్వహణలో అందరూ సమన్వయంతో వ్యవహరించి విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఇండియన్ నేవీ, జీవీఎంసీ, వీఎంఆర్డీఏ కమిషనర్లతో కలిసి ఆయన క్షేత్రస్థాయి పర్యటన చేశారు. విశ్వప్రియ హాలు, ఆర్కే బీచ్ పరిసర ప్రాంతాలలో పలుచోట్ల తిరిగిన ఆయన అక్కడ పరిస్థితులపై సమీక్షించారు. విన్యాసాలకు సంబంధించి అన్ని రకాల క్రతువుల గురించి నేవీ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రధాన వేదిక నిర్మాణం, fire work, laser show, drone షోల నిర్వహణ, ఇతర ఏర్పాట్లపై ఆరా తీశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు భాగస్వామ్యం కానున్న నేపథ్యంలో పటిష్ట భద్రతాపరమైన చర్యలు కూడా తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సాధారణ ప్రజలకు ఇబ్బంది లేకుండా బార్కెడింగ్ బాగా చేయాలని, ఎక్కడికక్కడ ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేయాలని, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పక్కాగా ఏర్పాటు చేయాలని కలెక్టర్ చెప్పారు. వీఐపీల వాహనాల పార్కింగ్, సాధారణ ప్రజల వాహనాల పార్కింగ్ నిమిత్తం తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. వీఐపీ సీటింగ్, పాస్ల జారీ, ఇతర ప్రక్రియలను జాగ్రత్తగా నిర్వహించాలని సూచించారు.
Evening time would be sufficient enough till completion of the event. Prevent the general public, because sometimes they don't uh, uh, honor the request of the contractor or the Navy, the uh, little bit of presence of tourists, so that should be enough.
To people to regulate. Yeah, sure.
So this is already started.
Uh, sir, we, uh, as sir, uh, floating platforms, sir, ships and submarines, sir. So all this uh, communication will be completed uh, before our uh, first rehearsal on twenty-eighth.
Anything else to come near the dais and
So here if you see the L E D screens which are there, which is shown to you, so this is being catered these screens.
Okay. Can we give, uh, we can put screens elsewhere also on the beach, little away from the
Uh, yes, sir, we can uh, in fact share the link, sir, as we did in Puri. Everywhere that thing was being live streamed, so it was not incumbent to people to come at particular site. But